అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు yuva raithu pawan యూట్యూబ్ ఛానల్ అండి. మనం ఈరోజు మాట్లాడుకునే విషయం ఏంటంటే, మిరపకాయలు మొత్తము పండు బారడం జరిగిందనమాట. సో పండిన తర్వాత కాయ తాలుగా మారడం, కాయ మచ్చ రావడము అనేది జరుగుతుందనమాట. సో మనకు ఈ తెగుళ్ళ లోపము ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దాంతోపాటు వీటికి ఎలాంటి మందుల్ని స్ప్రే చేసి మనం నివారించుకోవచ్చు అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. దాంతోపాటు కొన్ని రకాల మందుల్ని మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఆ మందుల్ని కనుక మీరు తీసుకొచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ కాయ మచ్చ అనేది రాకుండా, వీటి నుంచి కాయ తాలు కాకుండా మనము ఉన్న కాయలనైనా మంచిగా మార్కెట్లో అమ్ముకోవచ్చు అనమాట. లేకపోతే మీరు సకాలంలో స్ప్రేయింగ్ చేయకపోయినట్లయితే ఈ కాయలన్నీ ఈ విధంగా మారి మీకు తాలు శాతం ఎక్కువగా ఉండడం వల్ల మీకు మంచి కాయలు అనేవి ఉండవు అనమాట. సో తద్వారా మీకు దిగుబడి అనేది తగ్గిపోతుంది అనమాట. సో మనకు రేట్ అనేది కూడా ఉన్నది కాబట్టి జర మంచి బ్రాండ్స్ తగిలిస్తే ఒక 2-3 మందులు మీరు ఉన్న కాయల్ని కాపాడుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే మనకు ఈ సంవత్సరం పండినదే కొంచెం అంతంత మాత్రం ఉంది. సో అందుకోసం అన్నట్టుగా మీరు కొంచెం మంచి బ్రాండ్స్ని యూజ్ చేయండి అనమాట. ముందుగా మన ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ ఇవ్వండి. దానితో పాటు మీకు వీడియో ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. సో మీరు మీ లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే నాకు సపోర్ట్ అనేది దండిగా దొరుకుతుందండి. కావున మర్చిపోకుండా లైకు కామెంట్ అనేది ఇవ్వాలండి. సో ఇక విషయంలోకి వెళ్ళిపోతే, మరి మనకు ఈ కాయమచ్చ అనేది ఎందువల్ల వస్తుందంటే, సో ఇప్పుడు తెగుళ్ళ లోపం వల్ల వస్తుంది అనమాట. సో దాంతోపాటు మనకి ఇప్పుడు చలికాలం అనేది వచ్చింది కాబట్టి సో మంచు అనేది ఎక్కువగా కురుస్తుంది అనమాట. సో మంచు ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి మనము ఫంగిసైడ్ మందుల్ని గనక ఖచ్చితంగా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తాలు శాతాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో ఈ కాయమచ్చ అనేది రాకుండా మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో మనము ఈ మంచు సమయంలో కనుక ఇలాంటి టెక్నిక్ తెగుళ్ళ మందుల్ని స్ప్రే చేసుకోకపోయినట్లయితే మనకు ఈ తాలు అనేది ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. సో అందుకు గాను మరి ఎలాంటి బ్రాండ్స్ యూజ్ చేయాలి అనేది మనం మాట్లాడుకున్నట్లయితే మనం ఇప్పుడు రెండు రకాల బ్రాండ్లను అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. UPL company వాళ్ళది ఎలక్ట్రాన్ అండి. ఈ ఎలక్ట్రాన్ని కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ కాయమచ్చ ఆకుమచ్చ అనేది రాకుండా మీకు దాంతోపాటు బూడిద మీద కూడా పనిచేసి పండాకు మీద కూడా ప్రతి ఒక్క దాని మీద పనిచేస్తుంది అనమాట. తెగుళ్ళ మందు అంటే ఒకదాని మీద పనిచేయకుండా అన్ని రకాల వాటి మీద పనిచేస్తుంది అనమాట. సో ఇందులో ఉన్న మీరు టెక్నికల్ ఒకసారి చూసుకున్నట్లయితే థయోఫైనట్ మిథైల్ ఉంటుందండి. దానితో పాటు అజాక్సిస్ట్రోబిన్ అనమాట. సో ఈ అమిస్టార్ టెక్నికల్ అండి. సో థయోపినాట్ మిథైల్ వచ్చేసి థయోపినాట్ మిథైల్ మనకు బయోస్టార్ కంపెనీలో రోకో అని దొరుకుతుంది అనమాట. సో ఇవి రెండు ఫంగిసైడ్ మందులు అనమాట. ఈ శిలీంధ్రాలకి సంబంధించిన మందులు కాబట్టి ఇవి స్ప్రే చేసుకోవాలి. దీంట్లో అదనంగా మనకు తెల్లదోమకి, త్రిప్స్కి అన్నట్టుగా థయోమిథాక్సమ్ 25% FS రూపంలో ఉందన్నమాట. సో ఈ మందు వచ్చేసి మనకు రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. సో ఈ మందుని కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. దానితో పాటు మనకు బ్యాక్టీరియాకి సంబంధించినవి కూడా చేయాలన్నమాట. సో ఈ మచ్చలకు అన్నట్టు కూడా మనం చేయాలి కాబట్టి ఇందులో మనము ప్లాంటోమైసిన్, ఎరిస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమైసిన్ని యాడ్ చేసుకుని స్ప్రే చేసుకున్నట్లయితే అది ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీరు మన మిరప తోటలో ఉన్నటువంటి ఈ కాయమచ్చ, ఆకుమచ్చ, ఈ పండు బారడం, పండాకు, దాంతోపాటు ప్రతి ఒక్క బూడిద మీద కూడా ప్రతి దాని మీద పనిచేస్తుంది అనమాట. సో ఈ మందుల్ని మీరు ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. సో ఇంకా ఏదైనా వీటికి అదనంగా కలుపుకొని స్ప్రే చేయాలనుకుంటే ఈ సమయంలో మీకు గ్రోతింగ్ అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది కాబట్టి గ్రోతింగ్ ఇగురు అనేది ఉండదు. సో మీరు వచ్చేసి మలాథియన్ అనమాట. సో ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మిలిథియాన్ అని ఉంటుంది. మలాథియన్ ఈ మందుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మెతకదనం రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది త్రిప్స్ మీద, వైట్ ఫ్లై మీద, అన్నిటి మీద ఇవి కూడా పనిచేస్తుందండి ఒక యాంగిల్లో. సో ఈ మందుని ఈ వీటిలో కలుపుకొని, ఎలక్ట్రాన్లో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఫంగిసైడ్కి సంబంధించిన మందుల్లో ఇది ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు అండి. సో మనకు త్రిప్స్ని కంట్రోల్ చేసి, వైట్ ఫ్లైని కంట్రోల్ చేసి ఫంగిసైడ్గా పనిచేసే మందు అనమాట. ఒకటే మందు మూడు రకాల టెక్నికల్ అనమాట. సో UPL electron అండి. ఇదే మందు మీకు స్వాల్ కంపెనీ వాళ్ళది క్యాస్కేడ్ అనే మందు దొరుకుతుంది అనమాట. సో అది కూడా చాలా బాగుంటుందండి. సో క్యాస్కేడ్ని కూడా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇదే టెక్నికల్ కంపెనీ కూడా మంచిదే. సో ఆ మందుని స్ప్రే చేసుకున్నా కానీ ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. సో ఈ విధంగా ఒక జోడిలాగా కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దాంతోపాటు మీరు సెకండ్ మందుగా ఇవి చేసిన తర్వాత ఇంకా చిన్నపాటిది చేసుకోవాలనుకుంటే టాటా కంపెనీ వాళ్ళది తాకత్ దొరుకుతుంది అనమాట. అందులో మనకు క్యాప్టాన్, హెగ్జాకొనజోల్ ఉంటాయి కాబట్టి అవి కూడా చాలా చక్కటి రిజల్ట్ తీసుకొస్తుంది అనమాట. సో మీరు చేయదలుచుకుంటే ఈ విధంగా చేయండి మిత్రులారా. ఇవి చేసినట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇది మిత్రులారా, ఈ సమయంలో తెగుళ్ళకి ఈ మందుల్ని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనమైతే ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుందండి. సో ఎందుకంటే ఈ సమయంలో తెగుళ్ళ శాతం ఎక్కువగా ఉందన్నమాట. అందుకన్నట్టుగానే మనం వీడియో చేయడం జరిగింది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ తోటి ఫార్మర్లకు అయితే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.